ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మతిలేని మతిమాలిన తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు, రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ కు అధికారం ప్రజలు కట్టబెట్టింది వాళ్ళ మేనిఫెస్టోని చూసి, వాళ్ళ డిక్లరేషన్లను చూసి. ఇవాళ మేనిఫెస్టో అనేది భగవద్గీత అన్నారు, ఖురాన్ అన్నారు, ఇంకేదో అన్నారు. మీరు గ్యారంటీ కార్డులను ఇళ్లలో పెట్టుకోండి, అక్కడిక్కడ పెట్టి పోడగొట్టుకోకండి, మీ ఫ్రిడ్జ్లలో కానీ బీరువాలలో కానీ దాచిపెట్టుకోండి, ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఇస్తామన్నారు. ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఏ ఒక్క హామీని అమలు చేయక దుర్మార్గానికి ఒడిగడతా ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని, మేము అప్పు చేసి సంపదను సృష్టించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బ్రహ్మాండంగా తయారు చేసినాం. తెలంగాణ పల్లెలన్నీ ఆర్థిక పురోభివృద్ధితో కలకల్లాడినాయి. ఏ మనిషి ఏ అవ్వ దగ్గరికి పోయినా, ఏ పేదింటి తల్లి దగ్గరికి పోయినా కడుపు నిండా అన్నం తిను అని కోడిగుడ్లతోని చికెన్తోని పెట్టేటువంటి రోజులు వచ్చినాయి. ఇవాళ పల్లెలన్నీ కకావికలం అయిపోయినాయి. రైతుల పరిస్థితి చూసినాం. వ్యవసాయం అంటే దండగైంది. వరి పంటలు బాగాలేవు, పత్తి చేలు బాగాలేవు, మిర్చి చేలు బాగాలేవు, విత్తనాలు లేవు, ఎరువులు లేవు, గిట్టుబాటు ధరలు లేవు, కొనుగోలు లేదు, వాళ్ళు ఇస్తామన్నటువంటి బోనస్ లేవు. వీటి మీద మనసు పెట్టాల్సినటువంటి ప్రభుత్వం మమ్మల్ని అప్పు చేసినామని చెప్పి బదనాం చేసి ఇవాళ నిస్సిగ్గుగా 2 సంవత్సరాల పాలనలో వాళ్ళు ఇంకొక 2 సంవత్సరాల పరిపాలన కనుక కొనసాగితే సంపద సృష్టించక, ఏ ఒక్క పరిశ్రమను స్థాపించక 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనను మించినటువంటి అప్పు చేసి ఆ అప్పులన్నీ కూడా తాబేదారులుగా మారి ఢిల్లీకి కప్పం కడతా ఉన్నారు. అందుకనే మా డిమాండ్ నెంబర్ 1, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన, డిక్లరేషన్లో చెప్పిన వాటిని అమలు చేయండి. నంబర్ 2, ఇటువంటి దుర్మార్గానికి ఒడిగట్టకండి. రేవంత్ రెడ్డి పాలన అంటే అప్పులు, రేవంత్ రెడ్డి పాలన అంటే అవినీతి, రేవంత్ రెడ్డి పాలన అంటే అబద్ధాలు, రేవంత్ రెడ్డి పాలన అంటే అవినీతి. నాలుగేటికి కేర్ ఆఫ్ అడ్రస్ గా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ లక్షల కోట్ల, బహుశా నాకు తెలుసు, ఒక బిల్ గేట్స్, ఒక ఎలాన్ మాస్కో వాళ్ళు 30-40 సంవత్సరాలలో లక్షల కోట్లకి ఎదిగారు. కానీ రేవంత్ రెడ్డి ఒక కిటుకును కనుక్కున్నాడు. వాళ్ళకంటే శరవేగంగా ప్రపంచ కుబేర్లు కావడానికి మార్గం ఏదని ఆలోచిస్తే ఇటువంటి అన్ని కనబడతా ఉన్నాయి.